భూస్వాముల దేశములను గుబులు పట్టించినాడు. భూస్వాముల దేశములను గుబులు పట్టించినాడు. సప్పండ పూల.
మనం రాబిన్ హుడ్ గురించి విన్నాము. ఇక్కడ మనకు రాబిన్ హుడ్ లాంటి వారు, ధనికులను కొట్టి పేదలకు పంచిన వారు, అట్లాగే ముఖ్యంగా పీడిత వర్గాలకి వెన్నుదన్నుగా ఉండి వారు వెంబడి ఉండి మరి మూడు వందల డెబ్బై ఐదు జయంతిని ఇంకా కొనసాగిస్తున్నామంటే ఆయన పేరు మారుమోగుతున్నది దేశమంతా. ఇది గొప్ప విషయము. మరి గౌడ సోదరులు ముఖ్యంగా ఇక్కడ రావటం ఉత్సాహభరితంగా మనం ప్రతి సమయం ఇక్కడ అన్ని బర్త్డేలు, జయంతిలు, వర్ధంతులు జరుపుతాం, కానీ ఇంత ఉత్సాహంగా ఈరోజు జరపడం మా రాజారాం గారు మంచి గొప్ప పాటతో ఆయన యొక్క చరిత్ర తెలియజేశారు. చాలా సంతోషంగా ఉంది. మనకు రాబిన్ హుడ్, మన దే మన రాష్ట్ర రాబిన్ హుడ్ నిజానికి చెప్పాలంటే ఉన్నోళ్ళందరినీ గడగడలాడించాడు. మీకు అందరికీ తెలుసు, మనం పుస్తకాలు కూడా చదివాము. నిజానికి రాజారాం గారి పాటలు అన్ని కోటలన్నీ కొల్లగొట్టి, ధనికులను కొల్లగొట్టి పేదలకు పెట్టారు. పేదల పెన్నిది కాబట్టి ఈ జయంతి జరుపుకోవటము, మీ అందరు రావటము కలెక్టరేట్ తరఫున, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మీ అందరికి ధన్యవాదాలు.
ఈరోజు సర్దార్ పాపన్న గౌడ్ గారు జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఆయన యొక్క ఉద్యమ స్ఫూర్తి ఆ రోజు మొఘలులను ఎదిరించి, మొఘలులు దాదాపు భారతదేశంలో మూడు వందల సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. ఢిల్లీ కేంద్రంగా పరిపాలన, ఆగ్రా కోటలో రాజధాని ఏర్పాటు చేసుకుని భారతదేశాన్ని అంతా పరిపాలించడం జరిగింది. ఆ టైంలో పీడిత వర్గాలను ఆయన ఉద్యమంతో వాళ్లకు ఏకం చేసి మన స్వాతంత్రం కోసం అప్పుడే మన యొక్క కాంక్షను నెరవేర్చిన గొప్ప వ్యక్తి కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన నాకు మీకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఇంతసేపు అక్కడనే అందరు సందేశాలు ఇచ్చారు. ఇప్పుడే వారు క్లుప్తంగా పాట రూపకంగా వారు జయించిన కోటల విషయం అన్నీ వారి చరిత్ర చెప్పడం జరిగింది. మీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు గొప్ప విషయం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి అదే అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వానికి గౌడ సోదరులు రుణపడి ఉంటారు. ఎందుకంటే ట్యాంకు బండి మీద ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, ఇంకా మిగతా మన భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా ఇప్పుడే భూమి పూజ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రవీంద్ర భారతిలో కూడా ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కలెక్టరేట్ నుంచి వారికి మేము మొరపెట్టుకుంటున్నాము. ఈ యొక్క మంచి శుభదినం ఈరోజు. అదేవిధంగా నాలుగు కోట్ల యాభై లక్షలు కూడా వాళ్ళ కోట జయించిన కోట కూడా శిథిలావస్థకు ఉంది. దాన్ని కూడా పునర్నిర్మాణం కొరకు కూడా ప్రకటించడానికి రేవంత్ రెడ్డి గారికి ఈ వనపర్తి జిల్లా గౌడాకెళ్ళి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రవీంద్ర భారతిలో ఈరోజు జరుగుతున్న కార్యక్రమంలో జనగామ జిల్లాకు వారి పేరు పెట్టాలని మేము రేవంత్ రెడ్డి గారిని ఈ విధంగా కోరుకుంటున్నాము. వారికి ఈ రూపకంగా పోయి జిల్లాను కూడా ప్రకటిస్తే వారికి రుణపడి ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కానీ కాకపోతే ఇప్పుడు గౌరవ టీమే నాయక్ గారు పెద్దలు మాట్లాడాలి, రెండు నిమిషాలు మాట్లాడాలి.
సర్దార్ పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే అధికారికంగా సర్దార్ పాప సర్దార్ పాపన్న గౌడ్ గారి జయంతిని మనం జరుపుకోవడం జరుగుతుంది. ఇంతకుముందే మన వనపర్తి గద్దర్ గారు మీకు పాట రూపంలో క్లుప్తంగా వివరించడం జరిగింది. అయితే సర్దార్ పాపన్న గురించి అందరికీ తెలుసు. ఆయన బడుగు బలహీన వర్గాల గురించి ఆర్నిశలు కృషి చేసి వారి ఆత్మను త్యాగం చేసిన అమరవీరుడు. అలాంటి వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. వారి ఆశయాలకు అనుగుణంగా వారి అడుగుజాడలో మనమందరం నడిచి వారి అడుగుజాడలను మనం ఒక లక్ష్యంగా తీసుకుని ముందుకు పోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌడ సంఘం నాయకులకు, జిల్లాధికారులకు అందరికీ నా ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
టౌన్లో ఎంసీ వనపర్తి గౌడ్ గారు వాళ్ళకి ఐడియా ఉంటుంది మన మున్సిపల్.
तेलंगाना पानी पूरा इधर डाइवर्ट होगा।